Welcome back to Bammagari Muchatlu. Paruchuri Venkata Prasunamba. Hi, చెట్లకు నీళ్ళు పోద్దాం రండి. ఏది నన్ను ఆ అమ్మాయి నీతో పాటు వస్తుందంటే మర్చిపోయా.
నేను చెప్పా.
ఎవరికి?
మే ఆంటీ ఇట్ట చెప్పే సంగతి ఇట్ట చెప్పినాను, వచ్చి ఉతుక్కుంటాను బయలుదేరన్నావు కదా అని అంటే, నేను మళ్ళీ చెవిటే పోయి మాట్లాడుకుమే అని అంటే, రేపు రావా అక్క గుడ్డలకి అని అంటే, ఇవాళ పోయి ఉతికేసి వచ్చినాను, ఎల్లుండి పోతాను, నువ్వు పోయి మాట్లాడి రాకు అని అంటే, ఇంకా ఆంటీ ఇప్పుడు అడుగుతుంది మరి వచ్చిందా రాలేదంటే రాలేదన్నాను.
అదే ఎందుకని మరి వస్తానని చెప్పింది? ఎందుకని ఏ సంగతి చెప్పలేదా?
నాకే సంగతి చెప్పలేం, ఆ మాట అన్నా నేను.
చెట్లకు నీళ్ళు పోస్తున్నాను. ఈ నీళ్ళన్నీ పిండి పిండి అన్నము, గంజి నీళ్ళు అన్నీ కలిపేసా. బకెట్ నీళ్ళు. పువ్వు ఎంత దూరంగా వస్తుందంటే శ్రావణి, ఇవన్నీ పడితాయి, బాగా వస్తుంది అన్నమాట.
అన్నం మిక్సీ పెట్టినవా?
మెత్తగా మిక్సీకి వేస్తా. ఇంకా బట్ట పిండి మిగిలిన, దోశ పిండి మిగిలిన, ఇడ్లీ పిండి మిగిలిన వేసేస్తా.
తిప్పిన మంచం.
శ్రీను, శ్రీను, ఒకటి ఒకటిన్నర జీబీ. హాయ్ అండి, చెట్లకు నీళ్ళు పోసేసా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.